कुन्देन्दुतुषारहारधवला या शुभ्रवस्त्रावृता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना।
ఈరోజు చక్రధ్యానం గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. మనము కారు కానీ బైక్ కానీ ఏదైనా వెహికల్ తీసుకున్నామంటే ఆ వెహికల్కు కంపల్సరీ చక్రాలు ఉండాలి. ఆ చక్రాలు బాగా పనిచేస్తేనే వెహికల్ బాగా పనిచేస్తుంది. అలాగే మన శరీరంలో కూడా ఈ చక్రాలు బాగా పనిచేస్తేనే మన శరీరం కూడా బాగా పనిచేస్తుంది. మన శరీరంలో ఒక్కొక్క భాగంలో ఒక్కో చక్రం ఉంటుంది. అలా ఏడు చక్రాలు ఉంటాయి. ఈ చక్ర ధ్యానము హడావిడిగా చేస్తే మనకు రిజల్ట్ రాదు. సో మనకు పీస్ఫుల్గా ఉన్నప్పుడు, అది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ స్టమక్ ఫ్రీగా ఉన్నప్పుడు చేయాలి ఇది చక్ర ధ్యానము. ఈ చక్ర ధ్యానంను మనము దేవుడి దగ్గర కానీ లేదా ప్రశాంతమైన వాతావరణంలో ఒక మ్యాట్ వేసుకొని కూర్చొని ఫస్ట్ మనము ఇన్హీన్ ఎగ్జీన్, ఇన్హీన్ అంటే శ్వాసను మూడు సార్లు గాలి పీల్చుకోవాలి, ఎగ్జీన్ అంటే వదిలేయాలి. ఇలా త్రీ టైమ్స్ చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మనకు ఆ ఆలోచనలు ఏవైతే ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటాయో లోపల మైండ్ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాయి. సో ఆలోచనలు అనేవి కొంచెం తగ్గుతూ ఉంటాయి. ఆ కాన్సన్ట్రేషన్ అనేది వస్తుంది, ప్రశాంతంగా అవుతుంది. ఫస్ట్ మూలాధార చక్రము. ఈ మూలాధార చక్రము వెన్నెముక చివరి భాగంలో అంటే మలరంధ్రానికి సుమారు రెండు అడుగుల పైభాగంలో ఈ చక్రము స్థాపితమై ఉంటుంది. ఇది మూల కేంద్రం అన్నట్టు. ఇదే అన్ని శక్తులకు మూలము. మూలాధార చక్రంలో ఒక కమలము నాలుగు దళాల కమలంలా కలిసి ఉంటుంది. ఈ మూలాధార చక్రము భూమి తత్వాన్ని బోధిస్తుంది. ఈ చక్రము ఎరుపు రంగులో ఉంటుంది. ఈ చక్రం యొక్క బీజమంత్రము లంగ్. మూలాధార చక్రము పనిచేయకపోవడం వల్ల ఆస్టియో ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్, వెన్నెముక సమస్యలు, రక్తం మరియు శోషరసానికి సంబంధించిన వ్యాధులు, క్యాన్సరు, గుండె జబ్బులు, మెదడు వ్యాధులు, పునరుత్పత్తి పునరుత్పత్తి వ్యవస్థ రుగ్మతలు వస్తూ ఉంటాయి. ఈ చక్ర ధ్యానం మనం చేయడం వల్ల ఈ రుగ్మతలన్నీ కూడా నివారించవచ్చు. అలాగే సంపూర్ణమైన ఆరోగ్యము, ఆధ్యాత్మిక శక్తిని కూడా మనం పొందవచ్చు. మూలాధార చక్ర ధ్యానం చేయడం వల్ల మనము సవాలును ఎదుర్కొనే శక్తి అనేది మనకు పెరుగుతూ ఉంటుంది. అలాగే స్థిరత్వం అనేది ఉంటుంది. భద్రత అనేది ఈ మూలాధార చక్రం అనేది బాధ్యత వహిస్తుంది. అంటే మానసికంగా భయము, ఆందోళన, అస్థిరత్వం, ఇలా స్వార్థం ఇవన్నీ కూడా ఆ నెగటివ్స్ క్వాలిటీస్ అన్నీ కూడా తొలగిపోతాయి. మూలాధార చక్ర మంత్రము లంగ్ లంగ్.
అలా ఆ లంగ్ అనే మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఆ పార్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం ద్వారా అక్కడ ఆ శక్తి అనేది యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అవ్వడం ద్వారా మనకు సంపూర్ణమైన ఆరోగ్యము, ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. ఇప్పటివరకు చెప్పిన సమస్యలు అవన్నీ కూడా తొలగిపోతాయి. రెండవది స్వాధిష్టాన చక్రం. ఇది వెన్నెముకకు చివరి భాగాన ఉంటుంది. ఈ స్వాధిష్టాన చక్రము సరిగా పనిచేయకపోవడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్స్, అలాగే కిడ్నీ ప్రాబ్లమ్స్, ప్రోస్టేట్ గ్రంథి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఈ స్వాధిష్టాన చక్రము సాధన చేయడం వల్ల ఈ రుగ్మతలన్నింటినీ కూడా నివారించుకోవచ్చు. అలాగే ఆరోగ్యకరమైన, శారీరకమైన, మానసిక, ఆధ్యాత్మిక సమతుల జీవితాన్ని గడపవచ్చు. ఈ స్వాధిష్టాన చక్ర సాధన చేయటం వలన తన్ను తాను సమాజంలో నిరూపించుకోవడానికి అవసరమైన శక్తిని సమకూరుస్తుంది. అలాగే సృజనాత్మక శక్తికి కూడా బాధ్యత వహిస్తుంది. మీరు మీ భావోద్వేగాలతో పాటుగా ఇతరుల భావోద్వేగాలతో ఎలా ప్రభ ప్రభావితం అవుతారు అనే దానికి కూడా ఈ చక్రంతో ముడిపడి ఉంటుంది. ఈ చక్రము ఆరు దళాల కమలంలా వికసిస్తూ ఉంటుంది. ఈ చక్రము అగ్నితత్వాన్ని బోధిస్తుంది. ఈ చక్రము ఆరెంజ్ రంగులో ఉంటుంది. బీజ మంత్రము వంగ్ వంగ్ అలా ఈ మంత్రాన్ని ఒక లెవెన్ టైమ్స్ చేయండి. చేయడం వల్ల ఆధ్యాత్మిక శక్తిని అలాగే సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుతాము. మూడవది మణిపూర చక్రము. ఈ మణిపూర చక్రము కడుపు ప్రాంతంలో ఉంటుంది, అంటే నాభి ఉంటుంది కదా, అక్కడ ఉంటుంది. ఈ మణిపూర చక్రము పనిచేయకపోవడం వల్ల మలబద్ధకము, ఐబిఎస్, అపెండిసైటిస్, అజీర్ణము, అల్సర్లు, ప్రేగు సంబంధిత సమస్యలు, అలాగే తక్కువ జీర్ణం అవడము, ఈ పెద్ద ప్రేగు శోధ, ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ సాధన చేయడం వల్ల, అంటే ఈ మణిపూర చక్ర సాధన చేయడం ద్వారా అనారోగ్యాలన్నింటినీ కూడా నివారించవచ్చు. అలాగే ఈ మణిపూర చక్ర సాధన చేయడం వలన మీలో ఆత్మవిశ్వాసము, ఆత్మగౌరవానికి బాధ్యత వహిస్తుంది. మీ జీవితాన్ని నియంత్రించడంలో మీకు సహాయం చేస్తుంది. ఈ మణిపూర చక్రము పది దళాల పుష్పం వలె వికసిస్తుంది. ఈ చక్రంకు పంచకోశాల ప్రాణమయ కోశంతో కూడా సంబంధం ఉంటుంది. శరీర పరిస్థితిలో జీర్ణ వ్యవస్థతో జ్ఞానేంద్రియాలైన నాలుక, పుట్టుట, జీవించుట, మరణించుట అనే మూడు ఆ త్రికోణమైన జీవశక్తి మూలాధార, స్వాధిష్టాన, మణిపూరకం అనే మూడు దళాలు ఒక త్రికోణంగా ఏర్పడుతుంది. ఈ చక్రాల యొక్క త్రికోణమే భౌతిక సృష్టికి ఆధారం. ఇది పసుపు రంగులో ఉంటుంది. దీని మంత్రము, ఈ బీజ మంత్రము రంగు రంగ్ అలా ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చేయడం వల్ల శారీరక, మానసిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైన ఆరోగ్యము అలాగే ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది.
నాలుగవది అనాహత చక్రము. దీన్ని హృదయ చక్రం అని కూడా అంటారు. ఇది ఛాతీ మధ్యలో గుండెకు సమీపంలో ఉంటుంది. ఈ అనాహత చక్రము పనిచేయకపోవడం వల్ల గుండె జబ్బులు, రక్తనాళాల వ్యాధులు, డిప్రెషన్, ఆందోళన, శ్వాసకోశ రుగ్మతలు వస్తాయి. ఈ చక్ర ధ్యానాన్ని ఈ సాధన చేయడం ద్వారా రుగ్మతలన్నింటినీ కూడా నివారించుకోవచ్చు. అలాగే ఈ చక్ర ధ్యానం చేయడం వల్ల మనకు మన లోపల ప్రేమ, దయ, కరుణ, కృతజ్ఞత, క్షమాగుణం అనేది పెరుగుతూ ఉంటాయి. ఈ చక్రము ఆకుపచ్చ రంగులో ఉంటుంది. దీని మంత్రము యంగ్ యంగ్. అలా ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చేసి ఈ చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవాలి. చే ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మనం సంపూర్ణమైన ఆరోగ్యము, ఆధ్యాత్మిక శక్తిని పొందుతాము. ఐదవది విశుద్ధ చక్రము. ఇది గొంతు మధ్యలో ఉంటుంది. ఈ విశుద్ధ చక్రం పనిచేయకపోవడం వల్ల గొంతు, స్వరపేటిక, శ్వాసనాళము, థైరాయిడ్, పారాథైరాయిడ్, శోషరస వ్యవస్థ, గాయిటరు, అలాగే శ్వాసకోశ వ్యాధులు వస్తాయి. ఈ విశుద్ధ చక్రాన్ని మనము సాధన చేస్తూ యాక్టివేట్ చేయడం ద్వారా మనకి వాక్శక్తి పెరుగుతుంది. అలాగే ఇతరులకు మనం చక్కగా బోధించగలిగే ఆ నైపుణ్యం కూడా పెరుగుతూ ఉంటుంది. అలా మన భాష వాక్చాతుర్యానికి సంబంధించిన సామర్థ్యం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది ఆకాశతత్వాన్ని బోధిస్తుంది. ఈ చక్రం ప పదహారు దళాల కమలం వలె వికసిస్తూ ఉంటుంది. ఇది నీలి రంగులో ఉంటుంది. దీని మంత్రము హంగ్ హంగ్. ఇలా ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చేయడం ద్వారా సంపూర్ణమైన ఆరోగ్యము అలాగే ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. ఆరవది ఆగ్నేయ చక్రము. ఇది రెండు కనుబొమ్మల మధ్యలో ఉంటుంది. ఈ ఆగ్నేయ చక్రము పనిచేయకపోవడం వల్ల ఎండోక్రైన్ వ్యాధులు, కంటి జబ్బులు, క్యాన్సర్, ఒత్తిడి, డిప్రెషన్, ఆందోళన లాంటి సమస్యలు వస్తాయి. ఈ చక్ర సాధన చేయడం ద్వారా మనకి తెలివితేటలు, దివ్య దృష్టి, విషయంపై లోతైన పరిజ్ఞానం, ఊహాశక్తికి సంబంధించిన శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. ఈ ఆగ్నేయ చక్రము రెండు దళాలతో కూడి ఉన్న కమలంలా వికసిస్తూ ఉంటుంది. ఈ చక్రము మనోతత్వాన్ని బోధిస్తుంది. ఈ చక్రం యొక్క స్థానము మనకి మన మనసుకి సంధానము ఏర్పరుస్తుంది. అంటే ఏంటి, కమ్యూనికేషన్ చేస్తూ ఉంటుంది అన్నట్టు. ఆగ్నేయ చక్రము మనకి మన మనసుకి కమ్యూనికేట్ చేస్తూ ఉంటుంది. ఆగ్నేయ చక్రము మన శరీరం అనే ఆలయంలో గర్భగుడి ద్వారం లాంటిది. దీని మంత్రము ఓం ఆ ఓం ఆ ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చేయడం ద్వారా సంపూర్ణమైన ఆరోగ్యము, ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ ఆగ్నేయ చక్రము బొమ్మలో కుడివైపు కన్నులో చంద్రుడు, ఎడమవైపు కన్నులో సూర్యుడిలాగా ఊహించుకుంటూ అలా ధ్యానాన్ని చేయాలి. ఏడవది సహస్రార చక్రము. ఈ చక్రము తల పైభాగంలో అంటే మిడిల్లో మిడిల్లో ఉంటుంది. ఈ సహస్రార చక్రము పనిచేయకపోవడం వల్ల మానసిక విధుల అసమతుల్యత, హార్మోన్ల సమస్యలు, ఒత్తిడి, నరాల సంబంధిత వ్యాధులు వస్తాయి. ఈ సహస్రార చక్రం సాధన చేయటం ద్వారా మీతో మీకే ఉన్న అనుబంధము, అలాగే మీ ప్రకృతికి ఉన్న అనుబంధము మీ ఆధ్యాత్మిక చింతనకు సంబంధించి బాధ్యత వహిస్తుంది. మనం ఈ సహస్రార చక్రము చేస్తున్నప్పుడు తెలిసి తెలియక పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ ఎవరినైనా బాధ పెట్టి ఉంటే ఆత్మలకి క్షమాపణ చెప్పడము, అలాగే మన ఆత్మకి క్షమాపణ చెప్పడము, అలాగే మనం ఎవరినైనా మనకి ఎవరైనా క్షమాపణ చెప్తే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించడం, ఇలాంటి మనం సాధన కూడా చేయాలి. సో ఈ సహస్రార చక్రము మీకు మనకి ఇష్టమైన, మీకు ఏదైతే దేవుడి ఇష్టం ఉంటే ఆ దేవుడి మంత్రంతో పదకొండు సార్లు సాధన చేసి ఈ సహస్రార చక్రాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా ఆ సంపూర్ణమైన ఆరోగ్యం, ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ చక్ర ధ్యానము ఏదైనా పీస్ఫుల్గా ఉండే మ్యూజిక్ కానీ లేదా దేవుడి మ్యూజిక్ కానీ పెట్టి ఒక్కొక్క పాట దగ్గర ఒక్కొక్క చక్రాన్ని చూస్తూ దానికి సంబంధించిన మంత్రాన్ని చదువుతూ యాక్టివేట్ చేయాలి. ఇలా ఏడు చక్రాలు సాధన చేస్తూ యాక్టివేట్ చేయడం ద్వారా మనకి శారీరకంగా, మానసికంగా మరి ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతూ శారీరకంగా, మానసికమైన, ఆధ్యాత్మికంగా అభివృద్ధి అనేది మనకు జరుగుతూ ఉంటుంది. చక్ర ధ్యానము చేశాక దేవుడికి మీరు కృతజ్ఞత చెప్పి ముగించండి. సాధన అంతా చేశాక పాసిబుల్ అవుతే సరస్వతి కవచం కానీ ఏదైనా ఇంకా దేవుడి కవచం కానీ పెట్టుకొని ఈ చక్రాలన్నీ కూడా యాక్టివేట్ అయినట్టు, ఆ పాజిటివ్ ఎనర్జీస్ అంతా కూడా మీ శరీరంలోకి ప్రవహించినట్లుగా ఇమాజినేషన్ చేస్తే ఇంకా ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. Thank you.